గణేష్ నవరాత్రుల్లో భాగంగా లక్షెట్టిపేట పట్టణంలోని కోర్టు ఏరియా వద్ద శివశంకర్ గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో ఆంధ్ర కాలనీ వద్ద వినాయక మండపాల వద్ద పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మచే ప్రత్యేక పూజలు నిర్వహించి 108 రకాల నైవేద్య ప్రసాదాలను మహిళలు సమర్పించి అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
ఇయ్యావు బాలా త్రిపుర సుందరి భాగ్యమియ్యావు. రాజా రాజేశ్వరి రాజా బింబేశ్వరి రాజా శేఖర మాకు రాజ్యమిచ్చేవు. రాజా శేఖర మాకు రాజ్యమిచ్చేవు. వరము ఇచ్చి అభయమియ్యావు. బాలా త్రిపుర సుందరి భాగ్యమియ్యావు. జోడు తోటెలు కట్టి జోజో మని పాట త్రిపుర సుందరి భాగ్యమియ్యావు.
మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే శ్రీదేవదేవికి, సిద్ధి బుద్ధి గణపతికి, శివశక్తి తేజునికి, శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి. మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి. అరుణా.
ఓకే, రైట్. సరే, చూస్తా.
డ్రై ఫ్రూట్ ఏం లేవు. డ్రై ఫ్రూట్లు కావాలంటే
అక్కడికి కూడా పడుతున్నాయమ్మా అవి.
వీటిని అన్నం తినాలా?
రండి, వీడియో తీస్తున్నారు చూడండి కొంచెం. మీరు కూడా కొంచెం.
ఇంకేం పెద్ద కెమెరా ఇది? ఇదే పెద్ద కెమెరా.
ఓం శ్రీ గణేశాయ నమః. స్థానిక లక్షెట్టిపేట పట్టణంలోని కోర్టు ఆవరణలో గల శ్రీ శివశంకర్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో ప్రతినిత్యము ఉదయం 9 గంటలకు, సాయంత్రము 6:30 గంటలకు పూజా కార్యక్రమము. ఇక్కడ మహిళలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చక్కగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకొని చక్కగా శాస్త్ర రీతి లోపల కార్యక్రమాన్ని నిరంతరం నడిపిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క రోజు ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని అష్టోత్తర నివేదన 108 రకాల ప్రసాదాలు స్వామివారికి వారెంతో భక్తి శ్రద్ధలతో ఇంటిలో చక్కగా ఉదయమే లేచి ఆ ప్రసాదాలని తయారు చేసి భగవంతునికి నివేదన కార్యక్రమాన్ని ఈరోజు చేశారు. మరి ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి స్త్రీకి, ప్రతి సుహాసినికి మరియు కమిటీ సభ్యులకు, భక్త జనులందరికీ కూడా ఆ యొక్క వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీర్వచనము సదా కలిగి వారు అష్ట ఐశ్వర్యాలతో, ఆనందాలతో నిరంతరం జీవించాలని మనసారా దీవిస్తూ స్వామివారి కరుణా కటాక్ష కృప, స్వామివారి యొక్క అనుగ్రహము అన్నీ కూడా ఆ యొక్క.